ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి, మేరిగా మురళీధర్, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ M L A Kiliveti Sanjeevaiah, Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy, మరికొంతమంది నేతలు. వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయం వద్దకు భారీగా చేరుకున్న వైసీపీ నేతలు, కార్యకర్తలు కాకానిపై అక్రమ కేసులు పెట్టి వేధించారు. అన్ని న్యాయపరంగా ఎదుర్కొంటున్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసినంత మాత్రాన వైసీపీ పార్టీ భయపడదు. వైసీపీ తరపున, ప్రజల తరపున మా గొంతులు అన్నీ లేస్తాయి అన్న వైసీపీ నాయకులు.
బయటకు వస్తారని ఆశ.
అత్యంత బాధాకరమైనటువంటి రోజుగా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా ఇలా ఒక మాజీ మంత్రిని ఒక ఎమ్మెల్యేగా పనిచేసి జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ మంత్రిగా కానీ ఇలా ఒక మంచి అన్ని రకాలైనటువంటి పొజిషన్స్ లో పనిచేసినటువంటి ఒక వ్యక్తిని ఈరోజు అనవసరమైనటువంటి ఒక కేసులో ఇరికించి అరెస్ట్ చేయడం అన్నది బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చాలా అరుదుగా జరుగుతూ ఉంటే నెల్లూరు జిల్లా చరిత్రలో అయితే ఇదే మొట్టమొదటిదని కూడా చెప్పొచ్చు. కేవలం ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్, అంటే ఒక మైనింగ్ జరిగింది అన్న ఆరోపణతో గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మైనింగ్ ఆయన నేరుగా చేసింది కానీ ఆయన పర్మిషన్స్ ఇచ్చింది కానీ ఏది కూడా ఉండదు. కేవలం ఆయన నియోజకవర్గంలో ఒక ఆరోపణ మీద అక్కడ జరిగింది అన్న ఒక ఆరోపణ మీద గోవర్ధన్ రెడ్డి గారిని ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంతో ఆయన్ని ఒక నిందితుడిగా పెట్టడం, ఆ తర్వాత గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, హైకోర్టుకి వెళ్తున్నాం, యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేస్తున్నాం, అది బెయిల్ వచ్చినా రాకన్నా తప్పకుండా పోలీస్ విచారణకు హాజరు అవుతామని కూడా మొదటి నుంచి కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగా అందరూ కూడా చెప్పాం. అయితే యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా కనీసం అక్కడ రిజెక్ట్ కానీ ఏది కూడా కాకుండా అనేక విధాలుగా అధికార పార్టీ అడ్డుకోవడం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజున గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు అన్న వార్తలు మనం వింటా ఉన్నాం. ఆల్మోస్ట్ పోలీసులు కూడా దాన్ని ధృవీకరిస్తా ఉన్నారు అరెస్ట్ అయినట్టుగా. మరి సుమారుగా రెండు గంటల ప్రాంతంలో ఆయన అరెస్ట్ చేసి ఆయన ఎక్కడికి తీసుకెళ్ళినారు, ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నారు అనే సమాచారం కూడా ఈ రోజు దాకా కూడా అఫీషియల్ గా వీళ్ళు రిలీజ్ చేయలేదు. ఇది ఒక పొలిటికల్ గా ఒక మినిస్టర్ గా పనిచేసినటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ అరెస్ట్ చేసి తీసుకొస్తున్నప్పుడు కానీ కనీసం సమాచారం ఇవ్వాలా? ఇక్కడ ఒక జిల్లాకు సంబంధించిన ఒక రాష్ట్రంలోనే ఒక పాపులర్ అయినటువంటి ఒక ఫెమిలియర్, ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి వ్యక్తి, మరి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ ఇవన్నీ కూడా మినిమం ప్రోటోకాల్ పాటించకుండా పోలీసులు ప్రవర్తిస్తున్న తీరైతే మాత్రం చాలా మంది బాధపడతా ఉన్నారు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అంతా కూడా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి అండగా నిలబడడం కూడా జరుగుతుంది. ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి ఇష్యూ కూడా.
ఎప్పుడు కూడా ఇట్లా ఎవరో ఒకరు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని కనుక అరెస్ట్ చేయడం కనుక ఇది కంటిన్యూ అయితే రేపొద్దున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నియోజకవర్గంలోనైనా కూడా ఏ చిన్న మైనింగ్ లోనైనా కూడా చేస్తారని చెప్పి ఎవరో ఒకరి దగ్గర నుంచి కనుక ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని తీసుకుంటే ప్రతి ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది మంచి పద్ధతి కాదన్నది కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఎప్పుడైనా ఉందా ఈ సంస్కృతి? ఒక చిన్న ఆరోపణ ఎవరో చేస్తున్నారని చెప్పి పెద్ద వ్యక్తులను కూడా తీసుకొని వచ్చి రేపు అరెస్ట్ చేయడానికి, వారిని తీసుకెళ్లి రిమాండ్ లోపల పెట్టి ఇబ్బందులు పెట్టడానికి గురి చేస్తే ఇంకెవరు మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తారు? ఎందుకు సర్వీస్ చేయాలనుకుంటారు? ఈ పద్ధతి మంచిది కాదు. తప్పకుండా వీటిని దీన్నంతా కూడా లీగల్ గా ఫైట్ చేయడం జరుగుతుంది. ఏ రోజుకైనా కూడా గోవర్ధన్ రెడ్డి గారు దీంట్లో క్లీన్ చిట్ తో ఆయన బయట వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఏ విధంగా కూడా దాంట్లో ఆయన చేయలేదు. నేరుగా కూడా ఆ కేసుతో ఏ విధమైనటువంటి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనకు సంబంధం లేనటువంటి ఇష్యూ. సో అనవసరంగా పెట్టినటువంటి కేసు కాబట్టి తప్పకుండా దీన్ని న్యాయస్థానాల మీద మా గౌరవం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కేసు గురించి ఫైట్ చేయడం కానీ, ఆ తర్వాత కూడా వీరు చేస్తున్నటువంటి ఏదైతే ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు చేస్తా ఉన్నారో, ఎన్నైతే దుర్మార్గాలు చేస్తా ఉన్నారో జిల్లాలోనే కదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా, వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. ఇంకోటి కూడా వాళ్ళు మహానాడు పేరుతో జరుపుకుంటా ఉన్నారు, ఈ సెలబ్రేషన్స్ అని కూడా జరుపుకుంటా ఉన్నారు. అలానే రేపు వన్ ఇయర్ కంప్లీట్ అవుతా ఉంది. ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత వన్ ఇయర్ లోపల ఎక్కడ కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా పైపెచ్చి ఈ రోజు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ముందుకు వస్తే వారందరినీ కూడా నిలదీయడానికి సిద్ధంగా ఉండరు ఈ రోజు ప్రజలందరూ కూడా. సో ఈ ఇటువంటి పనులన్నీ కూడా చేయకుండా, అంటే ప్రజలని భయభ్రాంతులకు గురి చేయాలంటే ఆ నాయకుల్ని, ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి భయపెడితే ఈ ప్రజలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉండదన్న ఆలోచనతో ఈ రోజు ఇట్లాంటి నాయకులందరినీ కూడా వారి వన్ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునేదానికి, దానికి ప్రజల నుంచి వచ్చే అసంతృప్తి అసంతృప్తి కానీ వాటిని వాళ్ళని ఆ అధికార పార్టీని ఎక్కడైతే ఎదిరిస్తారన్న ఆలోచన భయం ఉందో దానికి ప్రతిగా వీటన్నిటిని కూడా ఈ ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో ఈ రోజు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని.
ఉంది. ఆ ప్రొసీజర్ ప్రకారం శాంతియుతంగా జిల్లాలో ఉండే ప్రయత్నం చేయాలి. విషయాలు ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన పెద్దలకి, మాజీ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి తెలియజేయాల్సిన నైతిక బాధ్యత పోలీస్ వ్యవస్థకు ఉంది. అలా కాకుండా నిగూఢంగా ఏదో జరిగిపోతుంది, ఏదో రకమైన వాతావరణం సృష్టించడం అనేది ఇది కొంచెం శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగే విషయం. నేను ఎస్పీ గారికి పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం పార్టీ తరఫున, ఎమ్మెల్సీగా, ఇది కరెక్ట్ కాదు, మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ ప్రొసీజర్ ప్రకారం తీసుకోండి. మాకు కొన్ని ప్రతి పౌరుడికి కొన్ని హక్కులు ఉంటాయి. మీరు చేసిన అభియోగం నిరాధారమైనది అందరికీ తెలిసిన విషయమే. చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక నిరాధారమైనటువంటి స్టేట్మెంట్ తీసుకొని అరెస్ట్ చేశారు. ఎంత కుట్ర దాగుందో మీ అందరికీ తెలుసు.
ఒక కేసు ఉంటే ఎప్పుడో పాత కేసు ఉంటే ఒకటి, అది కూడా నిరాధారమైన కేసును తీసుకొచ్చి బెయిల్ రాకుండా అట్రాసిటీ కేసు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఎక్కడైనా జరుగుతుందా? ఆ అట్రాసిటీ కేసు తీసుకొని వచ్చి ముడివేసి పెట్టి బెయిల్ రాకుండా కుట్ర వాతావరణంతో మరి చేయడం జరిగింది. ఇప్పుడైనా మీరు చేశారు, ఛాలెంజ్ చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మాజీ మంత్రి వర్యులు అనిల్ కుమార్ గారు చెప్పినట్టుగా మేము దాన్ని కోర్టులో పోరాడతాం. ఒక పద్ధతి లేకుండా, ప్రొసీజర్ లేకుండా, నిగూఢంగా ఒక వాతావరణం సృష్టిస్తూ ఏదో రకరకాల వాతావరణం తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. అది క్యారెక్టర్ అసోసియేషన్ అనేది అసలు కరెక్ట్ కాదు. కాబట్టి దయవుంచి మా కార్యకర్తలు అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను, సంయమనంతో ఉండండి. మనకు నాయకులు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. అందరూ కూడా ఆనం విజయన్న చెప్పినట్టుగా ఒక్క మైక్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఒక మైక్ కాదు, ఈరోజు పది మంది ఇన్ఛార్జీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు అడిషనల్గా మరి పార్టీకి జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇకనైనా ఇప్పుడు వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇకనైనా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్ళవలసిందిగా పోలీసు వ్యవస్థని కోరుకుంటున్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్న పిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.